బాధలు, మన వేదనలు మనల్ని కృంగిపోజేసే కాదు, నీకు దృఢమైన వ్యక్తిత్వాన్ని ఇచ్చే ఒక క్యారెక్టర్గా దేవుడు చేయాలని ఇష్టపడుతున్నాడు. మీకు ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. కోయిల మీకు బాగా తెలుసు కదా, కోయిల పాడుతుంది వసంతకాలంలో కదా. మీరు ఎప్పుడైనా కోయిల అరిసినప్పుడు మీరు ఖచ్చితంగా దాన్ని గొడవ చేయడానికి రెండు మీరు అరిసుంటారు ఆడో చోట. ఏం జరిగింది అప్పుడు? అది రివర్స్ అరిసింది. ఎందుకో తెలుసా? షటప్ అంది నిన్ను, డౌటే లేదు. ఎందుకో తెలుసా? నువ్వు నచ్చలా దానికి. దాని వెనక అది పాడడం వెనక బాగా పాడితేనేమో కోయిల్లాగా పాడావంటావు. రెండు పూర్తి చేయండి. మనం పాడితే కాగోలంటావు కదా. ఇప్పుడు ఆ కోకిల అలా పాడడం వెనక తెలుసా, కోకిలకి బాగా పాడాలనిపించినప్పుడు పాట రాదు. ఆ కోకిల ఏం చేసిద్దంటే ఒక ముళ్ళ చెట్టుని ఎన్నుకొని తన్ను తాను డాష్ కొట్టింది, దానికి గుచ్చుకుంటుంది. ఎంతగా గుచ్చుకుంటుంది అంటే దానిలో నుంచి, కళ్ళ నుంచి, దాని శరీరంలో నుండి, రెక్కలలో నుండి రక్తం రావాలి. ఎంతగా నొప్పి తగిలితే అంత పాట పాడుతుంది. మీకు విషయం తెలుసా, కోకిల పాట పాడడం దాని నైజం. ఆ పాట రావాలంటే దానికి నొప్పి ఉండాలి. ఎప్పుడైనా తెలుసా ఈ సత్యం? ఈరోజు నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఈరోజు మన నొప్పి, మన తీవ్రత, మన నొప్పి తీవ్రత, మన బాధలో మనకు ఒక అద్భుతమైన వ్యక్తిగా తయారు చేస్తాయి. మీరు ఆలోచించండి, గులాబీ చెట్టు కింద ఆ ముళ్ళే లేకపోతే ఆ చెట్టుకి అంత అందం రాదు తెలుసా. ఆ ముళ్ళు రూపాంతరం చెందాయి. ఆ ముళ్ళు అంత రూపాంతరం చెంది గులాబీ ఆ యొక్క పుష్పానికి అంత అందాన్ని ఇచ్చాయి. ఆ ముళ్ళే లేకపోతే ఆ పుష్పాన్ని అసలు మనం ఊహించలేం. ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు నేను జ్ఞాపకం చేస్తున్నాను, మన జీవితాల్లో కూడా దేవుడు ఒక దృఢమైన వ్యక్తిత్వాన్ని, ఒక శ్రేష్టమైన వ్యక్తిత్వాన్ని, ఒక ఉన్నతమైన వ్యక్తిత్వాన్ని దేవుడు నీకు నాకు ఇవ్వడానికి మన జీవితంలో శ్రమలు అనుమతిస్తాడు, నొప్పి అనుమతిస్తాడు, బాధలు అనుభవిస్తాడు, వేదన అనుభవిస్తాడు. ఇది దేవునికి తెలిసే జరుగుతుంది. ఎందుకో తెలుసా? మన జీవితంలో దేవుడు కోరుకున్న స్థాయి రావాలి. ఈరోజు.